రెండవ రాజులు మూడో అధ్యాయము అహాబు కుమారుడైన యహోరాము యూదా రాజైన యహోషాపాతు ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమందు షోమ్రోనులో ఇస్రాయేలు వారికి రాజై పండ్రెండు సంవత్సరములు ఏలెను ఇతడు తన తల్లిదండ్రులు చేసిన ప్రకారము చేయక తన తండ్రి నిలిపిన బయలు దేవతా స్తంభమును తీసివేసెను గాని యహోవా దృష్టికి చెడుతనము చేయుట మానకుండెను ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యరోబాము చేసిన పాపములను విడువక చేయుచునే వచ్చెను మోయాబు రాజైన మేషా అనేకమైన మందలుగల వాడై లక్ష గొర్రెపిల్లలను బొచ్చుగల లక్ష గొర్రెపొట్టేళ్లను ఇస్రాయేలు రాజునకు పన్నుగా ఇచ్చుచుండువాడు అయితే అహాబు మరణమైన తరువాత మోయాబురాజు ఇస్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా షోమ్రోనులో నుండి బయలుదేరి ఇస్రాయేలు వారినందరినీ సమకూర్చెను యూదరాజైన యహోషాపాతునకు వర్తమానము పంపి మోయాబురాజు నా మీద తిరుగుబాటు చేసియున్నాడు నీవు వచ్చి నాతో కూడా మోయాబియులతో యుద్ధము చేసెదవా అని ఎడుగగా అతడు నేను నీ వాడనయున్నాను నా జనులు నీ జనులే నా గుర్ములు నీ గుర్ములే నేను బయలుదేరి వచ్చదనని ప్రత్యుత్తరమిచ్చెను మనము ఏ మార్గమున పోవుదమని యహోషాపాతు అడుగగా అతడు ఎదోము అరణ్య మార్గమున పోవుదుమని చెప్పెను ఇస్రాయేలు రాజును యూదా రాజును యదోము రాజును బయలుదేరి ఏడు దినములు చుట్టు తిరిగిన తరువాత వారితో కూడనున్న దండు వారికిని పశువులకును నీళ్లు లేకపోయెను ఇస్రాయేలు రాజు కటకటా ముగ్గురు రాజులమైన మనలను మోయాబియుల చేతికి అప్పగింపవలెనని యహోవా మనలను పిలిచెనగా యహోషాపాతు అతని ద్వారా మనము యహోవా యొద్ద విచారణ చేయుటకు యహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇచ్చటలేడా అని అడిగెను అంతట ఇస్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఎలియా చేతులమీద నీళ్లు పోయుచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా యహోషాపాతు యహోవా ఇతని ద్వారా మనకు దొరుకుననెను ఇస్రాయేలు రాజును యహోషాపాతును యదోము రాజును అతని యొద్దకు పోగా ఎలీషా ఇస్రాయేలు రాజును చూచి నాతో నీకు నిమిత్తమేమీ నీ తల్లిదండ్రులుంచుకొనిన ప్రవక్తల యొద్దకు పొమ్మని చెప్పెను ఆలాగనవద్దు మోయాబియుల చేతికి అప్పగింపవలెనని యెహోవా రాజులమైన మా ముగ్గురిని పిలిచెనని ఇస్రాయేలు రాజు అతనితో అనినప్పుడు ఎలీషా ఇట్లనెను ఎవని సన్నిధిని నేను నిలువబడియున్నానో ఇస్రాయేలు దేవుడైన ఆ యహోవా జీవము తోడు యూదా రాజైన యహోషాపాతును నేను గౌరవము చేయని ఎడల నిన్ను చూచుటకైనను లక్ష్యపెట్టుటకైనను ఒప్పకపోదును నాయొద్దకు యొద్దకు వీన వాయించగల యొకనిని రమ్ము వాద్యకుడొకడు వచ్చి వాయించుచుండగా యహువా హస్తము అతని మీదికి వచ్చెను గనుక అతడు ఈ మాట ప్రకటన చేసెను యహూవా సెలవిచ్చినదేమనగా ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి యహూవా సెలవిచ్చునదేమనగా గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలును మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును ఇది యహువా దృష్టికి అల్పమే ఆయన మోయాబియులను మీ చేతికి అప్పగించును మీరు ప్రాకారములుగల ప్రతి పట్టణమును రమ్యమైన ప్రతి పట్టణమును కొల్లబెట్టి మంచి చెట్లనెల్ల నరికి నీళ్ల బావులన్నిటిని పూడ్చి సమస్తమైన మంచి భూములను రాళ్లతో నెరిపివేయుదురు అనెను నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండెను తమతో యుద్ధము చేయుటకు రాజులు వచ్చియున్నారని మోయాబీయులు విని అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనగల వారినందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దునందు నిలిచిరి ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్లమీద ప్రకాశింపగా అవతలి నీళ్లు మోయాబియులకు వలె కనబడెను గనుకవారు అది రక్తము సుమా రాజులు ఒకరినొకరు హతము చేసికొని నిజముగా హతులైరి మోయాబియులారా దోపుడు సొమ్ము పట్టుకొందము రండని చెప్పుకునిరి వారు ఇస్రాయేలు వారి దండు దగ్గరకు రాగా ఇస్రాయేలీయులు లేచి వారిని హతము చేయుచుండిరి గనుక మోయాబియులు వారి ఎదుట నిలువలేక పారిపోయిరి ఇస్రాయేలీయులు వారి దేశములో చొరబడి మోయాబీయులను హతము చేసిరి మరియు వారు పట్టణములను పడగొట్టి సమస్తమైన మంచి భూభాగముల తల యొక్క రాయి వేసి నింపి నీళ్ల బావులన్నిటిని పూడ్చి మంచి చెట్లన్నిటినీ నరికివేసిరి కీల్హరిషతు పట్టణమును మాత్రము వారు విడిచిపెట్టిరి గనుక దాని ప్రాకారము నిలిచియుండెను గాని వడిసెలలు విసరువారు దాని చుట్టుకొని రాళ్లు విసరుచూ వచ్చిరి మోయాబురాజు యుద్ధము బహు కఠినముగా జరుగుట చూచి కత్తిదుయు ఏడు వందల మందిని ఏర్పరచుకొని యదోమురాజునొద్దకు తీసుకొని పోవుటకు యత్నించెను గాని అది వారివలన కాకపోయెను అప్పుడతడు తనకు మారుగా ఏలవలసిన తన జ్యేష్ఠ కుమారుని తీసుకొని పట్టణపు ప్రాకారము మీద దహనబలిగా అర్పింపగా ఇస్రాయేలు వారి మీదికి కోపము బహుగా వచ్చెను గనుకవారు అతనిని విడిచి తమ దేశమునకు మరలిపోయిరి